హాయ్ అండి, ఈరోజు నేను రాఖీ పౌర్ణమి సందర్భంగా మా ఇంట్లో ఈ వంటలు చేశానండి. ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా స్వీట్సు, అరటిపళ్ళు, సేమియా పాయసం చేశానండి. గారెలు చేశానండి. టమాటా పప్పు చేశాను. టమాటా పల్లీలు పచ్చిమిరపకాయలు చట్నీ చేశాను. వంకాయ ఫ్రై చేశానండి. వైట్ రైసు ఇవన్నీ చేశానండి మా ఇంట్లో ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.